Patti Techanu le Pandu Vennelni Nene అహ నా మామ కోసం. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే అహ నా మామ కోసం. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే అహ నా మామ కోసం. ఏది ఏది చూడనీవే దాన్ని కళ్ళు ముయ్యి చూపుతాను అన్నీ. ఏది ఏది చూడనీవే దాన్ని కళ్ళు ముయ్యి చూపుతాను అన్నీ. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే అహ నా మల్లి కోసం. మనసున సెగలెగిసే ఏం మాయ వెలుపల చలి కరిచే, వయసుకు అది వరస వరసైన పిల్లదానికది తెలుసా. మా పెటికి చలిమంటేస్తా కాచుకో కాస్తంత, ఎందుకే నన్ను ఎగదోస్తా అందుకే పడిచేస్తా. చింతాకులా చీరగట్టి పూచింది పూతోట, కన్నీ పువ్వు కన్ను కొడితే తుమ్మెదకు దొంగాట, దోబూచిని ఆట. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే అహ నా మల్లి కోసం. ఏది ఏది చూడనీవే దాన్ని కళ్ళు ముయ్యి చూపుతాను అన్నీ. ఏది ఏది చూడనీవే దాన్ని కళ్ళు ముయ్యి చూపుతాను అన్నీ. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే అహ నా మల్లి కోసం. పొద్దు ఉంది ముద్దులివ్వనా ఇచ్చాక ముద్దులన్నీ మూటగట్టనా, మూటలన్నీ విప్పి చూడనా చూశాక నూటొకటిలోక చెప్పనా. నోటికి నూరైతేనే కోటికి కొరతేనా, కోటికి కోటైతేనే కోరికలు కొసరేనా. నోరున్నది మాటున్నది అడిగేస్తే ఏం తప్పు, రాతిరయ్యింది రాజుకుంది చిటపటగా చిరునిప్పు. అరే పోవే పిల్ల అంతా రూపు, పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే అహ నా మామ కోసం. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే అహ నా మామ కోసం. ఏది ఏది చూడనీవే దాన్ని కళ్ళు ముయ్యి చూపుతాను అన్నీ. ఏది ఏది చూడనీవే దాన్ని కళ్ళు ముయ్యి చూపుతాను అన్నీ. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే అహ నా మల్లి కోసం.